Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే సో ఈరోజు మనము వరల్డ్ హార్ట్ డే అండి. సో మనం ఈరోజు వరల్డ్ హార్ట్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అంటే September 29న వరల్డ్ హార్ట్ డే అంటే ఈ యొక్క గుండెకి సంబంధించినటువంటి ఈ రోగులు బాగా ఎక్కువ అవుతూ ఉన్నారండి. అంటే ఈ వ్యాధిని నిర్మూలించాలంటే ఏం చేయాలి, ఏంటి, ఎటువంటి వ్యాయామాలు చేయాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎటువంటి జీవన విధానం ఉండాలి అని చెప్పేసి అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఈ డే గుర్తుంచుకోండి, వరల్డ్ హార్ట్ డే అని చెప్పేసి అంటాం. September 29th అండి వరల్డ్ హార్ట్ డే అనేది. తెలుగులో చెప్పాలంటే ప్రపంచ హృదయ అంటే హృదయ దినోత్సవం అని చెప్పేసి తెలుగులో అంటామండి. సో జనరల్గా వరల్డ్ హార్ట్ డే అని ఇంగ్లీష్లోనే గుర్తుంచుకోండి. సో ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే 1,79,00,000 మంది చనిపోతున్నారండి ప్రతి సంవత్సరం ఈ యొక్క హార్ట్ అటాక్స్ వల్ల. 1,79,00,000 మంది ప్రపంచవ్యాప్తంగా చనిపోతూ ఉన్నారు. సో లాస్ట్ ఇయర్ అలానే జరిగిందండి. దీంట్లో 5వ వంతు భారతదేశంలోనే చనిపోతున్నారండి. సో ఇలాంటి మరణాలను అడ్డుకట్ట వేయాలని చాలా తక్కువ ఏజ్లోనేనండి. సో 25, 30, సో ఈ ఏజ్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా ఈ యొక్క హార్ట్ అటాక్స్ ఎక్కువగా వస్తున్నాయి అని చెప్పేసి వీళ్ళు ప్రతిరోజు కూడా ఒక 40 minutes లేకపోతే 1 hour వ్యాయామం చేయాలని చెప్పేసి సో ఇలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కొన్ని గైడ్లైన్స్ ఇస్తూ ఉంటుంది ఆయా దేశాలకి. వాళ్ళు అక్కడ ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పేసి ఈరోజు ఈ డేని మనం స్మరించుకుంటూ ఉంటాం. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డే గుర్తుంచుకోండి, September 29th world heart day. మరి దీనికి సంబంధించి 2023 థీమ్ మనం చూసినట్లయితే యూజ్ హార్ట్ నో హార్ట్ అని చెప్పేసి థీమ్తో ఉంది. సో గుర్తుంచుకోవడం ఈజీయే, మొత్తం గుర్తుంచుకోండి అండి. సో ఎటువంటి కోర్స్ కానీ అవసరం లేదు. యూజ్ హార్ట్ నో హార్ట్ అని చెప్పేసి దీని యొక్క థీమ్తో ఈ డేని మనం సెలబ్రేట్ ఈరోజు ఈ డేని మనం సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో ఇందాక మనం చెప్పాం కండి, సో 1.79 సో మనకి క్రోర్ అంటే 1,79,00,000 మంది ప్రపంచవ్యాప్తంగా చనిపోతున్నారని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తున్నారు. దీంట్లో 5వ వంతు అండి. సో మనకి 5వ వంతు మన భారతదేశంలోనే ఇలా మరణాలు సంభవిస్తున్నాయని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ కన్నుమూత. సో ఇది దేశానికి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమేనండి, పర్టికులర్గా రైతాంగానికి. సో ఇది ఒక విషాదకరమైనటువంటి సంఘటన అండి. సో మనకి ఎంఎస్ స్వామినాథన్ గారండి, తెలియని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. ఇతను చనిపోవటం జరిగిందండి. సో 98 సంవత్సరాల వయసులో వృద్ధాప్య సమస్యల వల్ల ఇతను చనిపోవడం జరిగింది. సో ఇతను వచ్చేసరికి ఏదైతే వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్త, సో ఇతని రాష్ట్రం వచ్చేసరికి తమిళనాడు రాష్ట్రం అండి. సో ఇతను చనిపోవడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం దీని నుంచి బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షల్లో. సో ఇతను స్టేట్ గుర్తుంచుకోండి, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతను చనిపోయాడు కాబట్టి సో ఇతనికి సంబంధించినటువంటి అంటే ప్రీవియస్ ఏమైనా అవార్డ్స్ ఏమైనా వచ్చినాయా ఏంటి అని ఎగ్జామ్లో అడగొచ్చండి. సో ఇటీవల కాలంలో ఎంఎస్ స్వామినాథన్ గారు చనిపోయారు కదా, ఇతనికి సంబంధించి సరికాని అంశం ఏది అని చెప్పేసి అలా కాన్సెప్ట్ బేస్డ్గా క్వశ్చన్ అడగొచ్చు. లేకపోతే ఇతనికి ఏదైతే మనకి పద్మశ్రీ అవార్డు కానివ్వండి, పద్మ విభూషణ్ కానివ్వండి, పద్మభూషణ్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా అవార్డ్స్ వచ్చినాయి అనుకోండి, ఆ అవార్డు అతనికి ఎప్పుడు వచ్చిందని అడగొచ్చు. లేకపోతే రామన్ మెగసెసే అవార్డ్స్ ఎప్పుడు వచ్చిందని అడగొచ్చు. లేకపోతే ఇతను ఏ దేనికైనా హెడ్గా కానీ డైరెక్టర్ జనరల్గా కానీ పనిచేశాడా, పనిచేస్తే ఏ టైంలో చేశాడని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. సో మీ అందరికీ తెలిసిందే హరిత విప్లవం అని చెప్పేసి మనకి green revolution, father of green revolution in India అని చెప్పేసి ఇతను అంటాం. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా అయితే మాత్రం నార్మన్ బోర్లాగ్ అని చెప్పేసి అంటామండి. సో అతను అమెరికా కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి నార్మన్ బోర్లాగ్ గారు. సో ఈ మన ఇండియాలో అయితే మాత్రము ఇతనండి 1960 ఆ టైంలో హరిత విప్లవానికి నాంది పలికారు. అంటే అప్పట్లో ఏంటంటే బాగా తీవ్రమైనటువంటి కరువు అలాంటివి ఉండేవండి. పంట ఉత్పత్తి కూడా చాలా తక్కువగా ఉండేదండి. అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే 2 ఎకరాలలో కనీసము పంట అనేది చాలా దిగుబడి చాలా తక్కువగా ఉండేదండి. సో ఇతని యొక్క ఆలోచనలు, ఇతని యొక్క చొరవతో ఆ యొక్క ఏదైతే యొక్క ఉత్పత్తి ఉంటుందో అది డబుల్ అయిందండి. అంటే ఆహార కొరత నుంచి ఆహార మిగులు స్థాయికి మన భారతదేశంలో రైతాంగాన్ని తీసుకెళ్ళినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి ఎంఎస్ స్వామినాథన్ గారు నిన్న కాలం చెల్లడం జరిగింది. సో అందువల్ల ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా ఎగ్జామినర్ ఫోకస్ చేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది రానున్న పోటీ పరీక్షల్లో. సో ఇతను పూర్తిగా చెప్పాలంటే ఎంఎస్ అని చెప్పేసి అంటామండి. ఎంఎస్ అంటే పూర్తిగా కూడా తెలుసుకోండి, ఎందుకైనా మంచిది, చనిపోయారు కాబట్టి. సో ఎంఎస్ అంటే మానుకొంబు సాంబ శివన్ అని చెప్పేసి అంటామండి. సో మనకి సాంబ శివన్ అనేది వాళ్ళ ఫాదర్ గారి పేరండి. సో అందువల్ల మానకొంబు సాంబ శివన్ స్వామినాథన్ అనేది అతని యొక్క పూర్తి పేరు. మనం ఎంఎస్ స్వామినాథన్ అని చెప్పి షార్ట్ ఫామ్లో పిలుస్తాం కదా. ఎంఎస్ అంటే M means Mankombu, S means Samba Sivan. So మనకి ఎంఎస్ స్వామినాథన్ అని చెప్పేసి పిలుస్తాం. మీకు ఎంఎస్ స్వామినాథన్ అనగానే ఒక వ్యక్తి పేరు గుర్తు రావాలండి. ఎవరు సార్ ఆ వ్యక్తి అంటే ఇటీవల కాలంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డిప్యూటీ గవర్నర్గా ఒక ఆయన వచ్చారు కదా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎండీగా చేసి స్వామినాథన్ జానకీరామన్. సో ఆ పేరు ఒకటి గుర్తుంచుకోండి. అలా రెండు కొంచెం సింక్ అయ్యే విధంగా మీకు గుర్తుండే విధంగా గుర్తుంచుకోండి. ఇతను వచ్చేసరికి ఎంఎస్ స్వామినాథన్ అండి, పూర్తి పేరు ఇది. ఇతను తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో ఇతను చనిపోయాడు కాబట్టి ఇతని గురించి కొన్ని అంశాలు మనం గుర్తుంచుకోవాలి. ఏంటి సార్ అది? Indian Council of Agriculture Research. So దీనికి డైరెక్టర్ జనరల్గా 1972 నుంచి 1979 వరకు దీనికి డైరెక్టర్ జనరల్గా చేశారు. ఆ తర్వాత అంతర్జాతీయ వరి పరిశోధనా సంస్థ అని చెప్పేసి అంటామండి. And international rice research institute అని చెప్పేసి అంటాము. దీనికి డైరెక్టర్ జనరల్గా 1982 నుంచి 1988 వరకు చేశారు. సో ఆ తర్వాత international union of the conservative of nature and natural resource అని చెప్పేసి దీనికి ప్రెసిడెంట్గా 1988లో చేశారు. అదేవిధంగా రాజ్యసభకు సభ్యుడిగా కూడా చేశారండి, రాజ్యసభ ఎంపీగా కూడాను. ఇప్పుడు సార్ అంటే 2007 నుంచి 2013 మధ్య కాలంలో చేశారు. సో ఇతను నిర్వహించినటువంటి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ సో మనకి బాధ్యతలండి ఇవన్నీ కూడా, ఇవి గుర్తుంచుకోవాలి. వీటితో పాటుగా ఇతనికి పద్మ విభూషణ్ అవార్డు రావడం జరిగిందండి. సో ఇతనికి పద్మ విభూషణ్ కానివ్వండి, అదేవిధంగా పద్మభూషణ్ కానివ్వండి, పద్మశ్రీ కానివ్వండి, అదేవిధంగా రామన్ మెగససే అవార్డు అని చెప్పేసి అంటామండి. రామన్ మెగససే అవార్డు అని చెప్పేసి, ఐన్స్టీన్ అవార్డ్ ఆఫ్ సైన్స్ అని చెప్పేసి, సో మనకి ఐన్స్టీన్ అండి. సో మనకి ఐన్స్టీన్ అవార్డు అని చెప్పేసి ఇలాంటి అవార్డ్స్ రావడం జరిగింది. అదేవిధంగా వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అని చెప్పేసి ఫస్ట్ వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అండి, వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అని చెప్పేసి ఇవన్నీ ఇతనికి రావడం జరిగింది. అయితే ఇవి వచ్చినాయని చెప్పేసి కాదండి, ఏ ఇయర్లో వచ్చాయి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో ఇది మనకి పద్మ విభూషణ్ వచ్చేసరికి 1989లో రావడం జరిగిందండి. 1989లో రావడం జరిగింది పద్మ విభూషణ్, భారతదేశంలో ఇచ్చే రెండో అత్యున్నత పౌర పురస్కారం. ఆ తర్వాత పద్మభూషణ్ వచ్చేసరికి 1972లో రావడం జరిగిందండి, భారతదేశంలో ఇచ్చే మూడవ అత్యున్నత పురస్కారం. ఆ తర్వాత పద్మశ్రీ వచ్చేసరికి 1967లో రావడం జరిగింది. సో ఆ తర్వాత రామన్ మెగససే అవార్డు అండి, శాస్త్ర సాంకేతిక రంగాలలో విశేష సేవ చేసిన వ్యక్తులకు ఈ యొక్క రామన్ మెగససే అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. సో వెరీ రీసెంట్గా 65th edition యొక్క రామన్ మెగసెసే అవార్డ్స్ రావడం జరిగింది. సో ఇతను చనిపోయాడు కాబట్టి ఇతనికి ఈ అవార్డు ఎప్పుడు వచ్చింది రామన్ మెగససే అవార్డు అంటే 1971లో రావడం జరిగింది. అదేవిధంగా ఐన్స్టీన్, సో మనకి ఐన్స్టీన్ అవార్డ్ ఆఫ్ సైన్స్ అని చెప్పేసి ఒక అవార్డు వచ్చింది, ఆల్బర్ట్ ఐన్స్టీన్ అని చెప్పేసి అంటామండి. 1986లో ఈ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా ఇది బాగా చాలా చాలా ఇంపార్టెంట్ అండి, వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అని చెప్పేసి మొట్టమొదటిసారిగా 1987లో ఇతనికే రావటం జరిగింది, గుర్తుంచుకోండి వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అనేది. అదేవిధంగా ఇతని గురించి, ఎందుకంటే చనిపోయాడు కాబట్టి ఇతని గురించి సరి కాని అంశం ఏదన్నప్పుడు ఇబ్బంది పడతామండి. అందువల్ల ఇన్ని పాయింట్లు గుర్తుండాలి. అతనికి వచ్చినటువంటి అవార్డ్స్, అతను ఏ పదవులను నిర్వహించారు గతంలో, అదేవిధంగా అతని పూర్తి పేరు, అతని స్టేట్ గుర్తుంచుకోండి. ఎగ్జామ్ ఎలా అడిగినా మనకు ఆన్సర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఎంఎస్ స్వామినాథన్ గారు, ఇతను father of Indian green revolution అండి. వరల్డ్ అయితే మాత్రం నార్మన్ బోర్లాగ్ గారు, ఆయన అమెరికా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో వెరీ రీసెంట్గా ఏదైతే మనకి బోర్లాగ్, సో మనకి Borlaug award, Norman Borlaug award అని చెప్పేసి స్వాతి నాయక్ గారికి రావడం జరిగింది. ఒడిషా రాష్ట్రానికి సంబంధించిన ఆమె అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో 1970 ఆ టైంలోనే మనకి నార్మన్ బోర్లాగ్ గారికి నోబెల్ ప్రైజ్ రావడం కూడా జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2023 అండి. సో నూతన ఆవిష్కరణల ఇండెక్స్ సూచి అని చెప్పేసి అంటాము. అంటే కొత్త కొత్తగా అండి. సో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, సైన్స్కి సంబంధించి ఇన్నోవేటివ్గా ఏ దేశాలలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2023 అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఈ ఇండెక్స్ని ఎవరు రిలీజ్ చేస్తారు అంటే WIP అని చెప్పేసి వరల్డ్ ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్ అని చెప్పేసి ఉంటుందండి. సో వీళ్ళు ఈ ఇండెక్స్ని రిలీజ్ చేస్తారు. అయితే ఈ ఇండెక్స్లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత సార్ అంటే 40వ ర్యాంకుగా ఉందండి. సో 40. సో అంటే జనరల్గా అప్పట్లో 2015లో 81వ స్థానంలో ఉండేది. సో ఇప్పుడు 40వ స్థానంలో ఉంది. 2022కి సంబంధించి కూడా భారతదేశం ర్యాంకు 40, ఈ సంవత్సరం కూడా 23కి సంబంధించి కూడా 40 దీని యొక్క ర్యాంకు. అయితే ఇండియా ర్యాంక్ ఓకేనండి. మరి మొత్తం ఎన్ని దేశాలను పరిగణలోకి తీసుకున్నారంటే 132 కంట్రీస్ని పరిగణలోకి తీసుకున్నారండి. తీసుకొని ఈ యొక్క ర్యాంకులు రూపొందిస్తే భారతదేశం అనేది 40వ స్థానంలో ఉంది ఇన్నోవేషన్లో, నూతన ఆవిష్కరణలో. మరి మొదటి 3 స్థానాల్లో ఉన్నటువంటి దేశాలు ఏంటి సార్ అంటే ఫస్ట్ స్విట్జర్లాండ్ అండి. సో ఇలా స్విట్జర్లాండ్ మొదటి స్థానంలో ఉండటం 13వసారి, కన్సిక్యూటివ్ ఇయర్ 13వసారి. సో ఆ తర్వాత స్వీడన్, ఆ తర్వాత అమెరికా, టాప్ 3లో ఉన్నటువంటి దేశాలండి ఇన్నోవేషన్ ఇండెక్స్లో. First Switzerland, second Sweden, third వచ్చేసరికి యుఎస్ఏ. ఇది ఎవరు రిలీజ్ చేస్తారు? వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. అయితే ఇది 2023కి సంబంధించింది. సో 2022కి సంబంధించి మనం చూసినట్లయితే సో 2022 అండి, ఫస్ట్ వచ్చేసరికి స్విట్జర్లాండ్ అండి. సో సెకండ్ వచ్చేసరికి యుఎస్ఏ ఉంటుందండి. థర్డ్ వచ్చేసరికి స్వీడన్ ఉంటుందండి. సో గుర్తుంచుకోండి, ఈ రెండు అటు ఇటు జిగ్జాగ్ అయినాయండి. ఫస్ట్ ప్లేస్ మాత్రం ఓకే, సెకండ్ థర్డ్ అనేది అటు ఇటు లాస్ట్ ఇయర్ ఇయర్కి జిగ్జాగ్ అయింది, గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అదేవిధంగా ఇండియా ర్యాంక్ మాత్రం 2022 కానివ్వండి, 2023 కానివ్వండి, రెండు సేమే. సో మనకి 40వ స్థానంలో ఉంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India slips 4 steps to 56th position in 2023 world talent ranking. World talent ranking. So మనకి వరల్డ్ టాలెంట్ ర్యాంకింగ్లో అంటే టాలెంట్ అంటే నైపుణ్యం అని చెప్పేసి చెప్పొచ్చండి. సో మనకి టాలెంట్ అని చెప్పేసి అంటాం కదా, ప్రతిభ అంటామండి, ప్రతిభ. సో ఇలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ని బేస్ చేసుకుంటారులండి. డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్లో ఆ దేశంలో ప్రతిభ గల వ్యక్తులు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి ఇలా ఓవరాల్గా కొన్ని కొన్ని పారామీటర్స్ని తీసుకొని ఈ యొక్క ఇండెక్స్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. అయితే వరల్డ్ టాలెంట్ ర్యాంకింగ్ 2023లో ఇండియా ర్యాంక్ ఎంత సార్ అంటే 56. మరి ఈ యొక్క world talent ranking released by ఎవరు పబ్లిష్ చేస్తారు? ఇందాక మనం ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అన్నప్పుడు, సో మనకి ఏదైతే ఇన్నోవేషన్ అన్నప్పుడు ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్ వాళ్ళు చేస్తారు. మరి ఇక్కడ టాలెంట్ ర్యాంకింగ్ ఎవరు సార్ అంటే International Institute for Management Development అని చెప్పేసి వీళ్ళు ఈ యొక్క ఇండెక్స్ని రిలీజ్ చేస్తారు. సో ఎవరండి? International Institute for Management Development వాళ్ళు దీన్ని రిలీజ్ చేశారు. సో మొత్తము 64 దేశాలను సో మనకి సర్వే చేయగా భారతదేశం ర్యాంక్ అనేది 56వ స్థానంలో ఉన్నదండి. మొత్తం 64 కాను India rank 56. So last bottom country ఏంటి సార్ అంటే that is Mongolia అండి. సో మంగోలియా. మరి టాప్ 3 ప్లేసెస్లో ఉన్నటువంటి దేశాలు ఏంటి సార్ అంటే సో మనకి first Switzerland, second Luxembourg, third వచ్చేసరికి ఐస్లాండ్. సో ఈ మూడు కూడా సో వరల్డ్ టాలెంట్ ర్యాంకింగ్లో టాప్ 3లో ఉన్నటువంటి దేశాలు. సో అదేవిధంగా ఇండియా ర్యాంక్ 56th. 2022లో ఇండియా ర్యాంక్ ఎంత సార్ అంటే 52వ స్థానంలో ఉంది. సో 52వ స్థానంలో ఉందండి 2022కు సంబంధించి. మరి ఇప్పుడు చూసినట్లయితే ర్యాంక్ చూడండి 56కి వెళ్ళిపోయిందండి. అందుకనే మనము 4 స్పాట్స్ అనేవి సో మనకి ఇది ఒక స్లిప్ అయింది, తగ్గిపోయింది, మన ర్యాంక్ అనేది తగ్గిపోయింది. సో అందువల్ల ఈరోజు మనకి 2 ఇండెక్స్లు వచ్చినాయి. ఒకటి వచ్చేసరికి ఇన్నోవేషన్ ఇండెక్స్లో భారత స్థానం 40, అదేవిధంగా టాలెంట్ ర్యాంకింగ్లో భారత స్థానం 56. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. విదేశాలకు 7 లక్షలకు మించి పంపితే 20% TCS అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. ఇది మనం జనరల్గా కరెంట్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదువుకుంటాం. సో మనకి ఇక్కడ TCS అని చెప్పేసి అంటామండి. TCS అంటే ట్యాక్స్ కలెక్షన్ అట్ సోర్స్ అని చెప్పేసి అంటాం. TDS కూడా ఉంటుందండి, ట్యాక్స్ డిడక్షన్ అట్ సోర్స్ అని చెప్పేసి అంటాం. అంటే ఏంటి సార్ ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ దీని గురించి చూద్దామండి. విదేశాలకు 7 లక్షలకు మించి పంపితే 20% TCS వేస్తారట. అంటే ఏంటి సార్ 7 లక్షలకు మించి పంపితే అంటే ఏదైతే వైద్య చికిత్సలు కానివ్వండి, మీ ఫ్రెండ్స్ ఒక వ్యక్తి ఎక్స్ అనే వ్యక్తి అమెరికాలో ఉన్నాడండి, అతను మీరు వైద్య చికిత్సల కోసం లేదా విద్యకు సంబంధించి లేదా విదేశాల్లో చదువుల కోసం కొంత అమౌంట్ అతనికి పంపించాలనుకోండి. సో అలా పంపిస్తే 7 లక్షల లోపు అయితే అంతకుముందు 5% అండి, 5% TCS విధించేవాళ్ళు అండి. అంటే ట్యాక్స్ కలెక్షన్ అట్ సోర్స్ అని చెప్పేసి అంటాం. ఇలా విధించేవాళ్ళు. ఇప్పుడు ఏం చేశారు, ఈ 5% కాస్త 20% పెంచేశారండి. చూడండి 20% పెంచేశారు. సో అందువల్ల న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఇక్కడ మనకి TCS అనేది ఫుల్ ఫామ్ గుర్తుంచుకోండి, ట్యాక్స్ కలెక్షన్ ఎట్ సోర్స్. అదేవిధంగా విదేశీ పర్యటనల ప్యాకేజీలు ఉంటాయండి. కొన్ని కొన్ని విదేశీ పర్యటనలకు కొన్ని కొన్ని కంపెనీస్ వాళ్ళు ఇంత మేము ప్యాకేజ్ ఇస్తాము, ఇంత ఇస్తాము, 10 లక్షల మీరు ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు, ఇలా కొన్ని ప్యాకేజెస్ ఉంటాయండి. సో ఇలాంటివి కానివ్వండి, లేకపోతే ఇలాంటి వైద్య చికిత్సలు కానివ్వండి, ఇవన్నీ కూడా లిబరలైజ్డ్ రెమిటెన్స్ స్కీమ్ అని చెప్పేసి కొన్ని ఉంటుందండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ స్కీమ్ అనేది రన్ అవుతూ ఉంటుంది. లిబరలైజ్డ్ రెమిటెన్స్ స్కీమ్ అని చెప్పేసి అంటాం. అంటే సో దీంట్లో భాగంగా ఈ యొక్క లిబరలైజ్డ్ రెమిటెన్స్ స్కీమ్, సో వీటిల్లో ఇవన్నీ మనము విదేశాలకు పంపిస్తూ ఉన్నాం అనుకోండి, దాని మీద ట్యాక్స్ విధిస్తూ ఉంటారండి. సింపుల్గా మీరు గుర్తుంచుకోండి, లిబరలైజ్డ్ రెమిటెన్స్ స్కీమ్లో భాగంగా 7 లక్షల దాటితే ఈ యొక్క టీసీఎస్ ఎంత సార్ అంటే 20% విధిస్తారు. అంతకుముందు 5% ఉండేది, ఇప్పుడు దాన్ని 20% చేశారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఏదైతే మనకి దీనికి సంబంధించి 2,50,000 వరకు మనము Reserve Bank of India permission లేకుండా, అంటే మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి లేకుండా సో 2,50,000 డాలర్ల వరకు అంటే 2.5 లాక్ డాలర్ల వరకు మనము రెమిటెన్స్ కింద పంపించుకోవచ్చు. సో 2.5 ల్యాక్స్ దాటినాయి అనుకోండి, ఖచ్చితంగా మనం Reserve Bank of India permission తీసుకోవాల్సిందే. సో దీంట్లో భాగంగా లిబరలైజ్డ్ రెమిటెన్స్ స్కీమ్, సో దీంట్లో భాగంగా 7 లక్షలు దాటితే 20% ట్యాక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి అంతే. సో మన tax means tax collection at source. అది కాకుండా ట్యాక్స్ డిడక్షన్ TDS అని చెప్పేసి ఉంటుందండి. ఇదేంటి సార్ అంటే జనరల్గా మనం బ్యాంకులో డిపాజిట్ చేసామనుకోండి, సో ఒక 50 లక్షలు చేసామనుకోండి, ఆ 50 లక్షలకు గాను మీకు 30,000 వడ్డీ వచ్చిందనుకోండి, 10,000 దాటిందనుకోండి వడ్డీ అనేది, సో దాని మీద ట్యాక్స్ వేస్తూ ఉంటారండి. అంటే నీకు 30,000 వచ్చింది కదా, సో 30,000లో నువ్వు దగ్గర దగ్గరగా 3,000 నుంచి ఒక 3,000 ట్యాక్స్ కట్టాలండి. అంటే దాన్ని మనము TDS అని చెప్పేసి అంటాం. ఎక్కువగా ఇది బ్యాంకింగ్ డిపాజిట్స్ మీద వేస్తూ ఉంటారు. సో అందువల్ల ఇక్కడ మీరు సింపుల్గా ఏదైతే లిబరలైజ్డ్ రెమిటెన్స్ స్కీమ్లో 7 లక్షలు దాటితే 20% TCS కట్టాలని గుర్తుంచుకోండి. అంతకుముందు 5% ఉండేది, ఇప్పుడు 20% చేశారు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. 70% పైగా భూభాగంలో కరువు పరిస్థితులు, భారత్లో వాతావరణ పరిస్థితిపై డౌన్ టు ఎర్త్ సంస్థ విశ్లేషణ. సో ఫస్ట్ యొక్క డౌన్ టు ఎర్త్ సంస్థ ఏం చేస్తుందో తెలుసుకుందామండి. ఆ తర్వాత ఇది వార్తల్లోకి ఎందుకు వచ్చిందో చూద్దాము. ఏదైతే ఇది భారత్లో పర్యావరణ సంబంధమైన రాజకీయాలు అభివృద్ధిపై, పర్టికులర్గా పర్యావరణ సంబంధమైన అంశాలపై సో ఇది పరిశోధన చేస్తూ ఉంటుంది. వీళ్ళేం చెప్పారు సార్ అంటే మొత్తం 718 జిల్లాలలో 500 పైగా జిల్లాలు కరువును ఎదుర్కొంటున్నాయి అని చెప్పేసి వీళ్ళు రిపోర్ట్లో చెప్పడం జరిగిందండి. అంటే ఆల్మోస్ట్ 70%, సో దగ్గర దగ్గరగా 70% అనేది మన భూభాగంలో కరువు పరిస్థితులు ఉన్నాయంటండి. అంటే వర్షాలు సరిగ్గా పడిపోవటం ఇలాంటివి, లేదా పడితే బాగా అతిగా పడటం ఇలాంటివన్నీ ఎక్కువగా ఉన్నాయి. సో దగ్గర దగ్గరగా 718 జిల్లాలకు గాను 500కు పైగా కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా పర్టికులర్గా ఈశాన్య భారతం అంటే నార్త్ ఈస్ట్ కానివ్వండి, అదేవిధంగా తూర్పు భారతం కానివ్వండి, జమ్మూ అండ్ కాశ్మీర్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, సో ఇక్కడ కూడా తీవ్రమైన కరువు ఉంది అని చెప్పేసి వీళ్ళు రిపోర్ట్లో చెప్పడం జరిగింది. సో మెయిన్గా ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది 718 జిల్లాలకు గాను 500కు పైగా జిల్లాల్లో కరువు ఉంది. సో ఇలా ఏదైతే మనకి లాస్ట్ ఎండ్ అంటే అక్టోబర్లో సో ఇలా పొడి పొడి వాతావరణం బాగా అసలు అంటే వర్షాలు పడలేని పరిస్థితి అండి. సో ఇలా ఉంది 123 ఏళ్ల చరిత్రలో. సో ఇది తీవ్రమైన కరువు అని చెప్పేసి కూడా డౌన్ టు ఎర్త్ సంస్థ విశ్లేషించడం జరిగింది, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సొంత జలంతర్గామిని ఆవిష్కరించిన తైవాన్. సో తైవాన్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి, మీ అందరికీ తెలిసిందే. సో తైవాన్కి చైనాకి కొంత కోల్డ్ వార్ నడుస్తూ ఉందండి. సో వాళ్ళ యొక్క ఆత్మరక్షణలో భాగంగా వాళ్ళ దేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తైవాన్కి సంబంధించిన అధ్యక్షురాలండి చాయ్ ఇంగ్ వెన్ అని చెప్పేసి చూడండి ఈ పేరు ఎలా ఉందో. తైవాన్ అధ్యక్షురాలు అనగానే చాయ్ ఇంగ్ వెన్, అది గుర్తుంటుందండి. సో జనరల్గా గుర్తుండదండి. లేకపోతే మన ఇండియన్ పేరా, సో మనకి లక్షమ్మ, సుబ్బాయమ్మ, వెంకాయమ్మ అంటే గుర్తుండదు. అందువల్ల చాయ్ ఇంగ్ వెన్ అనగానే చూడండి తైవాన్తోనే స్టార్ట్ అయిద్దండి. తైవాన్, చా చా చాయ్ ఇంగ్ when, ఇంగ్ when, లాస్ట్లో వెన్ అని గుర్తుంచుకోండి. సో when ఇక్కడ చూడండి తైవాన్, వాన్, when అంటే ఆమె పేరులోనే, సో ఆ తైవాన్ దేశంలోనే అధ్యక్షురాలు పేరుందని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. అలా it is a better, ఇట్లా గుర్తుంచుకుంటే నేను బెటర్ అండి. ఇలానే గుర్తుంచుకుంటారండి, ఇలానే గుర్తుంచుకోవాలి కూడా లాంగ్ టర్మ్లో గుర్తుండాలి అంటే. ఓకేనండి, కొన్ని కొన్ని పదాలు అలానే గుర్తుంచుకోవాలి. రైట్. సో మనకి తైవాన్ చాయ్ ఇంగ్ when, so మనకి ఈ యొక్క జలంతర్గామిని ఆవిష్కరించారు. ఈ యొక్క కొత్త సబ్మెరైన్కి పెట్టిన పేరు ఏంటి సార్ అంటే హైకు అని చెప్పేసి పేరు పెట్టారు, గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో హైకు అనే ఒక కొత్త జలంతర్గామిని ఏ దేశము వాళ్ళు ఆవిష్కరించారు అని చెప్పేసి అడుగుతారు, తైవాన్. లేదా తైవాన్ ఇటీవల కాలంలో ఒక జలంతర్గామిని విడుదల చేసింది కదా, దాని పేరేంటి అని చెప్పేసి అడుగుతారు, హైకు. ఎలా అడిగినా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కొంచెం తైవాన్కి చైనాకి కొంత ఉద్రిక్తుల పరిస్థితులు ఉందండి. సో అందువల్ల తైవాన్ అధ్యక్షురాలు గుర్తుంచుకోవాల్సిందే. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే కమీ రీటా షేర్పా రికార్డ్ అని చెప్పేసి అంటున్నామండి. సో ఏదైతే నేపాలీకి సంబంధించినటువంటి ఒక పర్వతారోహకుడు అండి, అంటే పర్వతాలు ఎక్కే వ్యక్తి, అతని పేరు వచ్చేసరికి కమీ రీటా షేర్పా అని చెప్పేసి అంటామండి. ఆయన పేరే కమీ రీటా షేర్పా. ఇతను నేపాల్ దేశానికి సంబంధించిన వ్యక్తి. ఇతను 8000 మీటర్లు పైబడిన ఎత్తైన పర్వత శిఖరాలను ఇప్పటి వరకు 42 సార్లు ఎక్కడం జరిగిందండి. సో మనకి అధిరోహించడం జరిగింది. ఇది ఒక రికార్డ్ అండి, ఇది రికార్డుగా ఉంది, గుర్తుంచుకోండి. అంటే 8000 మీటర్ల పైన ఉన్నటువంటి ఎత్తైన శిఖరాలను సో 42 సార్లు ఇతను ఎక్కడం జరిగిందండి. సో అదేవిధంగా 41 సార్లు అంటే ఇతనికి 41 పర్యాయాలు అధిరోహించినటువంటి మరో ప్రముఖ నేపాలీ సంబంధించినటువంటి వ్యక్తి ఇతను వచ్చేసరికి నిమ్స్ పూర్జా, నిమ్స్ పూర్జా అండి. నిమ్స్ పూర్జా పేరిట ఉన్న రికార్డును తాజాగా కమీరీటా బద్దలు కొట్టారు. అంటే వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోవాలండి, ఇద్దరు కూడా నేపాల్కి సంబంధించిన వ్యక్తులే. సో ఇద్దరు కూడా 8000 మీటర్ల పైబడినటువంటి ఎత్తైన పర్వత శిఖరాలను ఎక్కడం జరిగింది. సో వాళ్ళల్లో 41 సార్లు నిమ్స్ పుర్జా పేరు గుర్తుంచుకోండి, పుర్జా పుర్జా. సో ఇతను వచ్చేసరికి షేర్పా, షేర్పా కమీరీటా షేర్పా. సో ఆ రికార్డు బ్రేక్ చేసి 42 సార్లు అధిరోహించాడు. సో పేర్లు చూడండి చాలా తేడాగా ఉన్నాయి గుర్తుంచుకోవాలంటే. ఇది సింపుల్ అండి, పూర్జా పూర్జా షేర్పా షేర్పా షేర్పా. మన G20లో మీరు షేర్పా అని చదువుకున్నారు కదా, అమితాబ్ కాంత్ అని. షేర్పా అంటే ప్రతినిధి, G20లో టర్మినాలజీ అది. సో ఇక్కడ నేను పేరండి కమీరిటా షేర్పా పుర్జా, పూర్జా 41, షేర్పా 42, అలా గుర్తుంచుకోండి. ఇద్దరు కూడా నేపాలీ. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే.
What name has Prime Minister Narendra Modi suggested for the old Parliament House? So మనకి పాత పార్లమెంట్ ఉంది కదండి, దాని యొక్క పేరు ఏం పెట్టారు నరేంద్ర మోదీ గారు ఇటీవల కాలంలో అని చెప్పేసి అడుగుతున్నారండి. సో మనకి సంవిధాన్ సదన్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. సంవిధాన్ సదన్ అని చెప్పేసి సంవిధాన్ విధాన్ సదన్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగిందండి. సంవిధాన్ సదన్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో మెయిన్స్ ఎగ్జామ్స్ మీకు 14, 15 డేట్స్ అనేవి రాబోతున్నాయి కాబట్టి, అంటే కమింగ్ సూన్ కాబట్టి, సో ఎక్కడా టైం వేస్ట్ చేయొద్దండి. ప్రతిరోజు కూడా ఏవైతే మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి ప్రొవైడ్ చేసినటువంటి కరెంట్ అఫైర్స్ బుక్స్ 2 ఉన్నాయో వాటితో పాటుగా సండే సండే గ్రాండ్ టెస్ట్లు మీరు ఏవైతే రాశారో సో వాటిల్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అన్ని రివిజన్ చేస్తూ ఉండండి. So thank you, all the best.